Hi hello friends, welcome back to Radhika world. నేను మీ రాధికని. ఇప్పుడు పల్లెటూరు సిరీస్ వీడియోస్ వస్తున్నాయి కదండి యూట్యూబ్లో. ఇప్పుడు వచ్చే వీడియో మాత్రం చాలా చాలా స్పెషల్ వీడియో. ఎందుకంటే నా చిన్ననాటి మెమరీస్ అన్నీ ఇప్పుడు వచ్చే వీడియోలో ఉన్నాయన్నమాట. మాటల్లో చెప్పలేను. అందులోనే కష్టం ఉంది, సుఖం ఉంది, ఇష్టం ఉంది, అన్నీ అందులోనే ఉన్నాయి. వీడియోనైతే చివరి వరకు చూడండి. మా ఊరు కృష్ణా జిల్లాలోని తిరువూరికి నూజివీడుకి మధ్యలో ఉండే ఒక చిన్న పల్లెటూరు అండి. నూజివీడు అంటే అందరికీ ఏం గుర్తొస్తాయి? మామిడికాయలు. అందుకనే మా సైడ్ ఎక్కడ చూసినా మామిడికాయలు మామిడికాయలేనండి. ఎక్కడ చూసినా మామిడికాయ లోళ్ళు, మామిడికాయ మార్కెట్లే ఉంటాయండి. అయినా మెమరీస్ అని చెప్పి మార్కెట్లు గోల, మామిడికాయలు గోల ఏంటనుకుంటున్నారా? అదేనండి, వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఇక్కడ మార్కెట్ వస్తుంది కదా, అది పుట్రాల మార్కెట్ అండి. ఈ మార్కెట్ వస్తుంది అంటే ఒకప్పుడు మా స్కూల్ వస్తుంది అని అర్థం. ఎందుకంటే మా స్కూల్ దీని పక్కనే ఉంటుంది అనమాట. నేను 7th వరకు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చదివానండి. 8th చదవలేదు. 9th 10th inter మొత్తం కూడా నేను పుట్రాల్లో చదివానండి. పుట్రాల అక్షర టాలెంట్ స్కూల్ అనమాట. అదిగదిగదిగ కనిపించే షెడ్డేనండి మా స్కూల్, ఏ మాత్రం మారలేదనమాట. ఫీజులు తక్కువ, చదువు ఎక్కువ అంటే ఈ స్కూల్ ఏనేమో అనిపిస్తుంది అనమాట. ఇన్ని సంవత్సరాల తర్వాత మా నాన్నతో బయటకు వెళ్ళినప్పుడు ఈ స్కూల్ చూస్తే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఒకప్పుడు దీన్ని చూస్తే మస్తు భయం వేసేది, జ్వరమే వచ్చేది. దగ్గరకు వస్తుంది అంటే నిజంగా ఎంత వణికిపోయే వాళ్ళమో. ఇప్పుడంటే పిల్లలకి టీచర్లు భయపడుతున్నారు. అప్పట్లో అలా కాదండి, టీచర్ల పేరు చెప్తే తడిపేసుకునే వాళ్ళం అనమాట. మాకు 10thలో ఇంటికి పంపేవాళ్ళు కాదు, హాలిడేస్ ఉండేవి కాదు. మార్నింగ్ 4 నుండి నైట్ 10:30 వరకు స్టడీ ఒక్కటి తప్ప వేరే ధ్యాస ఉండేది కాదండి. ఎందుకంటే అసలు మా హాలిడేసే ఉండేవి కాదనమాట. ఇప్పుడు ఫీజులు ఎక్కువ, చదువు తక్కువ. అప్పట్లో ఫీజులు చాలా తక్కువ, చదువు ఎక్కువ అనమాట. చాలా మెమరీస్ అండి ఈ స్కూల్ని చూస్తుంటే. ఏడ్చిన రోజులు, హ్యాపీగా ఉన్నవి, ఇంటర్ అంతా ఎంజాయ్ చేసిన రోజులు అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. చెల్లేమో 7th exam రాసింది, పబ్లిక్ ఎగ్జామ్ ఇదే స్కూల్లో. నేను అప్పుడు 10th exam అనమాట. తను రూమ్లో ఉండాలి, నేను ఉండాలి. ఎంత భయపడుకుంటూ ఉండేవాళ్ళమోనండి. అస్సలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు స్కూల్కి రావాలంటే. కానీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత చూస్తే ఒక తీపి జ్ఞాపకంలాగా అనిపించింది అనమాట. మా డాడీ వాళ్ళు ఒక 10 రూపీస్ ఇస్తే ఈ పక్కనున్న హోటల్స్ ఉండేవి కదా, అక్కడ 3 రోజులు టిఫిన్ తినేవాళ్ళమండి. ఆ 10 రూపీస్ అంటే 3 రూపీస్ పర్ డే అనమాట. 3 రూపీస్కి 4 బోండాలు వస్తే వాటిని చెర్రెండు తిని మంచినీళ్ళు తాగేవాళ్ళమండి. అప్పుడు ఆ 10 రూపాయలే మాకు నిజంగా ఒక 1000 రూపాయలతో సమానం అనమాట. ఈ పక్కన బొమ్మల షాపులు ఉన్నాయి. అక్కడ టెంపుల్ ఉంది కదా, పుట్రాల మారమ్మ తల్లి టెంపుల్ అండి. చాలామందికి తెలుసు, చాలా ఫేమస్. ఎక్కడెక్కడి నుండో వస్తారండి. ప్రతిరోజు దండం పెట్టుకునే వాళ్ళం అనమాట, 10th pass అవ్వాలి అని చెప్పి. అలాగే మేము రూమ్లో ఉండేవాళ్ళం కదా, వెళ్ళేటప్పుడు ఈ వెనకమాల చిన్న ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుంది కదా, అక్కడ ప్రతిరోజు దండం పెట్టి మనం చదువుకున్న ప్లేస్ కానీ మనం తిరిగిన ప్లేస్ కానీ మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత చూసినప్పుడు ఆనందమే వేరు కదా. ఆ టైంలో మనం పడ్డ టెన్షను, ఆ బాధలన్నీ గుర్తొస్తే నవ్వొస్తూ ఉంటుందండి. నిజంగా మా స్కూల్ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతమందికి ఇలాంటి మెమరీస్ ఉన్నాయి, ఎంతమంది పుట్రాల అక్షర స్కూల్లో చదివారో కూడా చెప్పండి.